కాంగ్రెస్ ప్రభుత్వం కబ్జాలు, అమ్మకాలు, నేను చెప్పినా కదా, telangana రాష్ట్రానికి ఎవడైనా వచ్చి సరైన ఫిగర్ రేటు రేవంత్ రెడ్డికి చెప్తే telangana చిటికేసినంత ఈజీగా అమ్మేస్తాడు. అందులో ఈ వార్త హైలైట్. GHMC పార్కుని అమ్మేసిందట ఒక సబ్ రిజిస్ట్రేషన్ ఆఫీస్ అమ్మేసిందట. ఈ ముచ్చటిని చూసుకోండి. GHMC పార్కు అమ్మేసిన సబ్ రిజిస్టర్ రేవంత్ రెడ్డి ఏమో ప్రభుత్వ భూములు అమ్మే, అదేవిధంగా కేసీఆర్ కట్టిన కేసీఆర్ కొన్ని పలు అభివృద్ధి కార్యక్రమాలకి ప్రజలకు ఆహ్లాదంగా ఉండే కొన్ని ప్రదేశాలను కూడా అమ్ముకుంటూ వచ్చేసింది. ఇప్పుడు ఈ GHMC పార్కును కూడా అమ్మేసారు. చూడండి మరి, GHMC పార్కు అమ్మేసిన సబ్ రిజిస్ట్రార్ బాధ్యతలు తీసుకున్న మూడవ రోజే అమ్మకం. GHMC పార్కును ప్రైవేట్ వ్యక్తులకు రిజిస్ట్రేషన్ చేసిన సీనియర్ అసిస్టెంట్. రిజిస్ట్రేషన్ శాఖలో అవినీతి అక్రమ దందాలు పతాక స్థాయికి చేరుకున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఏసీబీ దాడులు, లంచాల డిమాండ్ చేస్తున్నది. అధికారులపై ఫిర్యాదులు వెల్లువెత్తుతున్నాయి. వనస్థలిపురం సబ్ రిజిస్ట్రార్ కార్యాలయం జరిగిన ఘటన రిజిస్ట్రేషన్ల శాఖ పరుగులు తీసింది. ఇక్కడ బాధ్యతలు స్వీకరించి ఒక అధికారి ఏకంగా GHMC కి చెందిన పార్కు స్థలాన్ని ప్రైవేట్ వ్యక్తుల పేరిట రిజిస్ట్రేషన్ చేసిన ఉదాంతం మీరు చూశారు కదా. ఇట్లనే ఇట్లనే అమ్మేస్తూ ఉంటారు వీళ్ళు. రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ప్రజల భూములు అమ్మిండు, నిరుపేదలు కట్టుకున్న భూములు ఇండ్లు కూల్చి ఆ ఇండ్ల కింద ఉన్న భూములు అమ్మిండు. ఇంకా విద్యార్థుల నాలుగు వందల ఎకరాలు హెచ్సియు ల్యాండ్ని కూడా అమ్మేసిండు. ఎన్నో రకాల కార్యక్రమాలు ఎన్నో విధాలుగా రేవంత్ రెడ్డి ఎక్కడ అడిగేసిన చోట ఆయన కన్నుబడిన కాడ ఆ ల్యాండ్లో అమ్ముకుంటూ పోవాల్సిందే. అందులోనూ ఈ GHMC పార్కును అమ్మేయడం అనేది ఈ telangana రాష్ట్ర చరిత్రలోనే మొదటిసారి అనుకుంటా. ఇది ఒక రిజిస్ట్రేషన్, సీనియర్ రిజిస్ట్రేషన్ ఒక అధికారి నియమించిన మూడు రోజులకే ఒక ప్రైవేట్ వాళ్ళకి GHMC పార్కును అమ్మేసిందట. అంటే రేవంత్ రెడ్డి ఎంతకు దగాకు పాల్పడ్డారో చూసారా? అంత దగాకు పాల్పడ్డాడు, అంత ఘోరానికి పాల్పడ్డాడు, అంత దిగజారిపోయింది ప్రభుత్వం అంతగానం. అమ్మేసుడు, ఏదైనా అడ్డుపడితే వారిపైన దాడులు చేసుడు, ఈ కార్యక్రమాలే మొదలయ్యాయి. ఇంకెక్కడ ఇంకేం లాభం ఉంది వీళ్ళతోటి? ఇలా అమ్ముడు, దున్నుడు, దాగుడు కార్యక్రమాలు విచ్చలవిడిగా చేస్తూ ఉన్నారు.